ఇల్లు ఇల్లాలు పిల్లలు May twenty fourth episode. Sagar Narmada షికారు ఫోటోలను రామరాజుకు చూపించి శ్రీవల్లి చిచ్చు. ఇప్పటి వరకు చాలా సీరియల్స్లో శ్రీవల్లి లాంటి క్యారెక్టర్లను చూసి ఉంటారు. కానీ వామ్మో ఈమె ఈమె అయితే నెక్స్ట్ లెవెల్. ఆమె కనిపించిందంటే చాలు వచ్చేసింది కొంపల పుల్లలు పెట్టేయడం అంటూ ఆడాళ్ళు పచ్చిబూతులు తిడుతున్నారంటే ఆమె క్యారెక్టర్ ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే రామజ రామరాజు పిచ్చితనం కాకపోతే ఆంక్షలు పెడితే ఆగిపోతారా? తెగించినోడికి తెడ్డే లింగం అన్నట్టుగా ఇన్నాళ్ళు రామరాజు శాడిజాన్ని భరించిన సాగర్ నా భార్యతో కలిసి నేను గడపటానికి బోడి పర్మిషన్లేంటి అనుకున్నాడేమో కానీ ఫోన్ చేసి అది చెయ్యి ఇది చెయ్యి అని చావ దొబ్బుతున్న రామరాజు బారి నుంచి తప్పించుకోవడానికి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తాడు సాగర్. ఇక తన భార్య కోరుకున్నట్టుగా ఆమెతో ఎలా ఉండాలని కలలు కన్నాడో అలానే ఎంజాయ్ చేస్తారు. ఇన్నాళ్ళుగానో వాయిదా పడుతూ వచ్చిన తొలిరాత్రి ముచ్చటను కూడా తీర్చుకున్నారు. అయితే సాగర్ నర్మదలు నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే పెళ్ళై ఆరు నెలలు అవుతుంది. రెస్టారెంట్కి తీసుకుని వెళ్ళమని అడిగితే మీ నాన్న పర్మిషన్ ఇస్తేనే కానీ తీసుకెళ్ళలేని పరిస్థితి. అలాంటిది ఈరోజు ఇలా మనం ఎంజాయ్ చేయడం అద్భుతంగా ఉంది అంటూ ఉప్పొంగిపోతుంది నర్మద. అయితే సాగర్ లోపల మాత్రం ఆ హిట్లర్ బాబు గురించి భయపడుతూనే ఉంటాడు. మన హైదరాబాద్ అంతా తిరిగిన ఫోటోలు ప్రేమకు పంపిస్తాను అని ఉత్సాహపడుతుంది నర్మద. వద్దు నర్మద వద్దు, ఎవరికైనా చూస్తే నాన్నకి విషయం తెలిసిపోతుంది అని అంటాడు సాగర్. ఏహే ప్రతిదానికి భయపడతావు ఊరుకో అని ఫోటోలు పంపిస్తుంది నర్మద. అత్తయ్య ఈ ఫోటోలు చూస్తూ ఆమె ఎక్స్ప్రెషన్స్ చూడాలి అని అంటుంది నర్మద. అమ్మ చూస్తే కాదు మా నాన్న చూస్తే ఉంటుంది, ఏమవుతుందో ఏంటో అని భయపడుతుంటాడు సాగర్. అయితే అతను భయపడినట్టుగా అవుతుంది సీన్. ప్రేమకి ఫోటోలు పంపించడంతో వాటిని అత్త వేదవతికి చూపిస్తుంది ప్రేమ. వాటిని చూసి తెగ ఎగ్జైట్ అవుతుంది వేదవతి. అయితే వీళ్ళిద్దరు ఫోటోలు చూస్తూ మురిసిపోవడం కంపకోడలు శ్రీవల్లి కంటపడుతుంది. ఎంత బాగున్నారు, నా దిష్టే తగిలేట్టుగా ఉంది అని వేదవతి తెగ పొంగిపోతుంది. ఈ జంట ఎంత చూడముచ్చటగా ఉందో అని తెగ ముద్దులు పెట్టేస్తుంటుంది వేదవతి. అది చూసిన కుళ్ళు కోడలు శ్రీవల్లి వీళ్ళేంటి ఫోన్ చూస్తూ ముద్దులెట్టేస్తున్నారు, మూడో కంటికి తెలియకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు అంటూ వాళ్ళపై ఒక కన్నేస్తుంది. మెల్లగా వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి అది గమనించిన ప్రేమ వేదవతి ఈ కంప ఇటు వస్తుంది మళ్ళీ ఎవరికి తగిలిస్తుందోనని కనిపించకుండా జాగ్రత్త పడతారు. ప్రేమ నువ్వు ఈ ఫోన్లో ఎలా మాట్లాడతావు అంటూ టాపిక్ డైవర్ట్ చేస్తుంది వేదవతి. అయితే శ్రీవల్లి మాత్రం వీళ్ళు కావాలనే టాపిక్ డైవర్ట్ చేశారని కనిపెట్టేస్తుంది. శ్రీవల్లి అటు వెళ్ళేసరికి మళ్ళీ ఫోటోలు చూస్తుంటారు వేదవతి ప్రేమలు. ఇంతలో మళ్ళీ వస్తుంది శ్రీవల్లి. వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ప్రేమ ఫోన్ దాచేసేసరికి మహానటి యాక్టింగ్ స్టార్ట్ చేస్తుంది. ఏంటి ప్రేమ ఇది, నీ నేను నీకేమైనా శత్రువునా? నేను రాగానే మాట మార్చేస్తున్నావు, ఫోన్లో ఏదో చూస్తూ దాచేస్తున్నావు. అత్తయ్య గారు నువ్వు ఫోన్లో ఏదో చూసుకుంటూ ఆనందపడుతున్నారు, నేను రాగానే టాపిక్ మార్చేస్తున్నారు. నేనేమో మిమ్మల్ని సొంత అక్క చెల్లెళ్ళ మాదిరిగా చూస్తుంటే మీరు మాత్రం నన్ను పరాయిదానిలా చూస్తున్నారు అంటూ తెగ జీవించేస్తుంటుంది శ్రీవల్లి.
ఏదో కొంపలు అంటుకుపోయినట్టుగా బోరు బోరున ఏడుస్తుంది శ్రీవల్లి. దాంతో వేదవతి ప్రేమలు ఊరుకోమని ఓదార్చుతారు. మీరేమైనా అనుకోండి అత్తయ్య గారంటూ మీరు మీ మేనకోడలు రెండవ కోడలంటేనే ప్రేమ. నన్ను మాత్రం పురుగు కంటే దారుణంగా చూస్తున్నారు అని కన్నీళ్లు పెట్టుకుంటుంది శ్రీవల్లి. ఆ కన్నీళ్ళకు కరిగిపోయిన వేదవతి నాకు ముగ్గురు సమానమే అంటుంది. మరైతే నేను వస్తే ఫోన్ ఎందుకు దాచేస్తున్నారని శ్రీవల్లి అడగడంతో ఏం లేదమ్మా, నర్మద వాళ్ళు హైదరాబాద్లో దిగిన ఫోటోలు పంపించింది అంటూ కొంప కంప కోడలికి ఫోటోలు చూపించేస్తుంది. వాటిని చూసిన శ్రీవల్లి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుంది. పైకి మాత్రం అయ్య బాబోయ్ నర్మద మరిది గారు ఎంత బాగా ఫోటోలు దిగారో అని తెగ జీవించేస్తుంది. ఆ నాటకాన్ని నిజమే అని నమ్మేస్తారు వేదవతి ప్రేమలు. మరిది నర్మద ఫోటోలు చూస్తే నేను కూడా ఆనందపడతాను కదండి అంటూ పైకి అంటుంది. కానీ లోపల మాత్రం వీళ్ళు హైదరాబాద్కి వెళ్ళింది ట్రైనింగ్ కోసం కాదన్నమాట. ఆ వంక పెట్టుకొని హైదరాబాద్ మొత్తం తిరుగుతున్నారన్నమాట. దీన్ని అస్త్రంగా వాడి వీళ్ళను చూపు చూడాలి అని అనుకుంటుంది శ్రీవల్లి. ఇక రాత్రి అయ్యేసరికి అంతా కలిసి భోజనం దగ్గర కూర్చుంటారు. ఇక హిట్లర్ రామరాజు అయితే ఏదో కొంపలు అంటుకుపోతున్నట్టుగా తెగ ఫీల్ అయిపోతుంటాడు. అది గమనించిన శ్రీవల్లి ఇది మంచి సమయం. నర్మదా సాగర్లు హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్న విషయాన్ని ఎలాగోలా మామయ్యకి చెప్పి అంటించేయాలి అని అనుకుంటుంది. ఇంతలో రామరాజు పదే పదే సాగర్కి ఫోన్ చేస్తుంటాడు. స్విచ్ ఆఫ్ వస్తూనే ఉండడంతో రగిలిపోతుంటాడు. ఏమైందండి అని వేదవతి అడిగేసరికి వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి మూడు గంటలు అవుతుంది. ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది అంటూ చిందులు తొక్కుతాడు రామరాజు. ఇంతలో మన కంపకోడలు శ్రీవల్లి చిచ్చు పెట్టడం స్టార్ట్ చేస్తుంది. నర్మద ప్రేమకి వాళ్ళకి ఎంజాయ్ చేస్తున్న ఫోటోలను పంపించింది అంటూ చిచ్చు పెట్టేస్తుంది. ఫోటోలా ఏం ఫోటోలు అని రామరాజు అడిగేసరికి ఏంటి ప్రేమ ఇది, మామయ్య గారు అడుగుతున్నారు కదా ఫోటోలు మామయ్య గారికి చూపించు అని చిచ్చు పెట్టేస్తుంది. దాంతో ప్రేమ చచ్చినట్టు ఫోటోలు చూపించాల్సి వస్తుంది. అంటే వాళ్ళు ఫస్ట్ టైం వెళ్ళారు కదా, ఐదు నాలుగు ఫోటోలు తీసుకున్నారులేండి అని వేదవతి కవర్ చేసే ప్రయత్నం చేస్తుంది. అయితే శ్రీవల్లి మాత్రం చిచ్చును పెద్ద చేస్తుంటుంది. అదేంటి అత్తయ్య గారంటే వాళ్ళు హైదరాబాద్ మొత్తం తిరిగి ఫోటోలు పెడుతుంటే ఏదో నాలుగు ఫోటోలని అంటారేంటి అని అంటుంది. ఇక ఆ ఫోటోలు చూసిన తర్వాత సాగర్ ఏదో పక్కింటోడు పెళ్ళంతో ఫోటోలు దిగినట్టుగా తెగ ఫీల్ అయిపోతాడు. వాడు అసలే ఉడికిపోతుంటే శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి మరి మామయ్య గారండి చూడండి చూడండి ఎన్ని ప్లేస్లో తిరిగా తిరిగారో చూడండి అని బాగా ఎక్కిచ్చేస్తుంటుంది. వాటిని చూసిన రామరాజు హైదరాబాద్ వెళ్ళి పెళ్ళాంతో షికార్లు చేస్తాడా, ఫోటోలు దిగుతాడా, వాడేమో ఎంజాయ్ చేస్తుంటే నేను ఇక్కడ పిచ్చోడిలా వాడి కోసం కంగారు పడుతున్నా, ఈ ఇంట్లో పెద్ద కోడలు తప్ప నాకెవరూ గౌరవం ఇవ్వడం లేదని రంకెలేస్తాడు రామరాజు. ఇక ఇంటికి రాగానే ఈ షాడిస్ట్ గాడు సాగర్ నర్మదలతో గొడవ పడుతున్నాడు.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.